గొబ్బిళ్ళు ఎలా పెట్టాలి, ఏ విధంగా పూజ చేయాలి? గొబ్బిళ్ళు పెట్టడానికి ఆవు పేడను మాత్రమే ఉపయోగించాలి. పేడతో బేసి సంఖ్యలో గుండ్రటి ముద్దలుగా చేసుకోవాలి. ఒక గొబ్బెమ్మ ఎప్పుడూ పెట్టకూడదు, కనీసం మూడు గొబ్బెమ్మలనైనా పెట్టాలి. ఒక గొబ్బెమ్మ మిగతా వాటికన్నా కొంచెం పెద్దదిగా చేసుకోవాలి, అది తల్లి గొబ్బెమ్మ అవుతుంది. వాటిపై బియ్య పిండితో ఇంటూ గుర్తు వేసి అటు ఇటు పసుపు కుంకుమలు అద్దాలి. మధ్యలో ఒక పువ్వును గుచ్చాలి. ముగ్గు మధ్యలో తల్లి గొబ్బెమ్మను ఉంచి చుట్టూ పిల్ల గొబ్బెమ్మలను ఉంచి ధూప దీప నైవేద్యాలతో పూజ చేయాలి. ఇలా భోగి రోజు వరకు కూడా పెట్టాలి. ప్రతిరోజు సాయంత్రం వాటిని పిడకలుగా కొట్టి వాటిని దాచుకోవాలి. అంటే గొబ్బెమ్మల్ని పిడకలుగా కొట్టి దాచుకోవాలి. వీటిని భోగి మంటల్లో వేయాలి. అలాగే రథసప్తమి రోజు ఈ పిడకలపై పాయసాన్ని వండి సూర్యునికి నివేదన చేయాలి.